చేసినటువంటి గౌరవ ఆంధ్ర
పల్లం శిరీష గారు ఎక్కడున్నా శంకుస్థాపన దగ్గరికి రావాలి. పల్లం శిరీష గారు.
ఫోన్ తీయాలా? ఫోన్ వస్తుంది, మీరు పైకి లేచి నిలబడండి.
ప్రతి అక్కకు ప్రతి చెల్లెమ్మకు ఇల్లు లేదు అన్న పరిస్థితి నుంచి మార్పు రావాలి అని 25వ తారీఖున అక్షరాల 31 లక్షల పైచిలుకు ఇళ్ల పట్టాలు.
పైకి లేండి.
జగన్ వర్ధిల్లాలి మేకతోటి సుచరిత గారి నాయకత్వం.
ఫోన్ తీయమ్మా.
అందరికీ నమస్కారం. మనం ఎన్నో సంవత్సరాలుగా ఎదురు చూస్తున్న ఈ ఇళ్ల స్థలాల పట్టాలను పంపిణీ చేయడం, గృహ నిర్మాణ
తర్వాత గృహాల మంజూరు పత్రాల పంపిణీ, మరి ఇళ్ల పట్టాల పంపిణీ కూడా కొద్ది మందికి వేదిక మీద ఇవ్వడం జరుగుతుంది. నుంచి 100 చొప్పున ఒక హాఫ్ అన్ అవర్లో పూర్తి చేయాలని చెప్పి సచివాలయ సిబ్బందికి కూడా సూచనలు ఇవ్వడం జరుగుతుంది. దానికి అనుగుణంగా మీరు
గౌరవనీయులు శ్రీ మేకతోటి సూచించినటువంటి మన పశ్చిమ శాసనసభ నియోజకవర్గ సభ్యులు మన శ్రీ మద్దాలి గిరిధర్ శాఖ అధికారులు మరియు తహసీల్దార్ గారు మన వేదికల పచ్చల కమల, పచ్చల కమల, ఏమిని ఉమామహేశ్వరి, తర్వాత ఉండి అదేవిధంగా వాలంటీర్లు అందరూ మీకు అందుబాటులో ఉంటారు.
వర్ధిల్లాలి మేకతోటి సుచరిత గారి నాయకత్వం.
అందరికీ కూడా ఒక 10 రోజుల్లోనే రేషన్ కార్డు ప్రతి ఒక్కరికి కూడా ఇవ్వమని ముఖ్యమంత్రి గారు చెప్పారు. అలాగే అంబేద్కర్ కాలనీలో మేము 400 కుటుంబాలు ఉంటున్నాము. అంటే ట్రాన్స్జెండర్సే కాదు, మామూలు మేల్ ఫీమేల్స్ అందరూ కూడా ఉంటున్నారమ్మా. అక్కడ కూడా మా అందరికీ ఇల్లు పట్టాలు కూడా ఇప్పించి వాటర్ సదుపాయం, అలాగే కొంతమందికి మాత్రం అక్కడ ఓట్లు ఉన్నాయి, మిగతా సభ్యులకు ఓట్లు లేవు. అవన్నీ కూడా ప్రభుత్వం తరఫున తొందరగా చేయించవలసిందిగా ప్రభుత్వాన్ని కోరుతున్నాము. అలాగే అంబేద్కర్ కాలనీ ప్రజలందరూ కూడా మన మేడం గారి తరఫున జీవితాంతం కూడా మేడం గారు మాకు ఎమ్మెల్యేగాను అలాగే రాష్ట్ర హోంశాఖలోని మినిస్టర్ గారు ఉండాలని మా హృదయపూర్వకంగా కోరుకుంటూ మా అంబేద్కర్ కాలనీ తరఫున దీవిస్తూ ఆశీర్వదిస్తున్నాము.
స్తంభాల గురు నర్సిరెడ్డి పాలెం అండి. 15 సంవత్సరాల నుంచి మా ఆయన లేరండి నాకు. నేను హోటల్ పని చేసుకొని బతుకుతున్నాను. నాకు ఉన్నట్టుండి వెన్ను జారిపోయింది. ఆరోగ్య ఏ హాస్పిటల్కి వెళ్ళినా 70,000 80,000 అవుతాయని చెప్పారు నాకు. అప్పుడు కాంగ్రెస్ పార్టీ లేదు అసలు ఆ ప్రభుత్వంలో, తెలుగుదేశం పార్టీ ఉంది. అయినా కానీ హాస్పిటల్కి అప్పుడు ఆర్డర్ లేదని చెప్పారు నాకు. నాకు ఇద్దరు పిల్లలు, మా అమ్మ దగ్గరే ఉంటాను నేను. అయితే అసలు డబ్బులు లేవు నా దగ్గర, 70,000 80,000 అవుతాయి, నేను నడవలేను అనుకున్నాను. అప్పుడు అసలు ఆ ప్రభుత్వంలో లేరు అప్పుడు అన్నగారు. అయినా కానీ నాకు తను వదిలిన కార్డు మీద ఆపరేషన్ జరిగిందండి. అసలు చాలా సంతోషంగా ఉంది. ఇల్లు వచ్చిందని నేను అనుకోలేదు అసలు. రోజు హోటల్ పని చేసుకొని మా అమ్మ దగ్గరే ఉండి ఉంటాను నేను. చాలా ఆనందంగా ఉంది. మా అమ్మాయి కూడా రేషన్ కార్డులో ఎక్కింది. 15 సంవత్సరాల నుంచి రేషన్ కార్డులో లేదు. ఎక్కి దిగితే ఆటోలకే డబ్బులు ఉండేవి కాదు అసలు. అలాంటిది ఈ రోజు నా ఇంటికి వచ్చి నాకు పింఛన్ కూడా వచ్చింది అనుకోలేదు. అన్ని రోజుల నుంచి కష్టపడి బతికాను నేను. జగనన్న వచ్చాక నాకు పింఛన్ వచ్చింది. మా అమ్మాయికి కార్డులో కూడా ఎక్కింది. మా అమ్మాయి కూడా 15 సంవత్సరాల తర్వాత. నాకు చాలా ఆనందంగా ఉంది. వారంటీలు కూడా విసుక్కోకుండా తిట్టుకోకుండా చాలా బాగా చూస్తారండి వచ్చి. అసలు తిట్టుకోకుండా విసుక్కోకుండా ఎన్నిసార్లు ఫోన్ చేసి అడిగినా ఆన్సర్ చెప్తారు వాళ్ళు. మా వీధిలో వారంటీ రోజా కానీ కార్తీక్ కానీ ఎవరైనా కానీ చెప్తారు. నాకు చాలా ఆనందంగా ఉంది మేడం. అసలు ఇప్పుడు లేచి నడవగలుగుతున్నాను నేను.
5 సంవత్సరాలైంది నాకు రత్నబాబు సార్ గారు ఆపరేషన్ చేశారు, డబ్బులు ఇచ్చి ఇంటికి పంపించారు. చాలా ఆనందంగా ఉందండి నాకు అసలు ఈ స్థలం వచ్చినందుకు. నమస్కారం.
అలాగే చదువు భారం కాకూడదని తల్లికి మరి అమ్మఒడి కార్యక్రమం కానివ్వండి, మరి డ్వాక్రా మహిళలకు మరి భారం కాకూడదని చెప్పి డ్వాక్రా రుణమాఫీ కానివ్వండి, మళ్ళీ అలాగే వడ్డీ రుణమాఫీ కానివ్వండి, మరి చేయూత కార్యక్రమం కానీ ఇలా చెప్పుకుంటా పోతే మరి ఎన్నో కార్యక్రమాలు ఈరోజు మరి ముఖ్యమంత్రి గారు చేసుకున్నాడు. సుమారుగా చూస్తే 80,000 కోట్ల రూపాయలు అచ్చంగా మరి సంక్షేమ పథకాలకు ఇచ్చిన ప్రభుత్వం ఇది. మరి అలానే కాకుండా మరి ఈరోజు ఈ ఇళ్ల పట్టాల ద్వారా ఇల్లు కట్టించి మరి సుమారుగా 50,000 కోట్ల రూపాయలు మరి వెచ్చింది వ్యయం ఈ 1-1-2 సంవత్సరాల్లో వ్యయం చేయబోతా ఉన్నారు ముఖ్యమంత్రి గారు. మరి ఇప్పటికే 25,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మరి ఈ స్థల సేకరణ కానీ అన్ని కూడా చేసి మరి చేస్తారు. ఇది ఇవన్నీ కూడా రోడ్లు వేయడం కానివ్వండి, మరి మీకు మంచినీళ్ళు వేయడం కానివ్వండి, ఒక బ్రహ్మాండమైన కాలనీలు డెవలప్ అవుతా ఉన్నాయి మనకి. నేను వృత్తిరీత్యా వ్యాపారస్తుడిని, నేను చాలా దేశాలు తిరుగుతూ ఉండేవాడిని అమ్మా. చాలా కంట్రీస్లో ఊరు వెళ్తా ఉంటే వస్తా ఉండేది. 20-30 కిలోమీటర్లు వెళ్ళిన తర్వాత పెద్ద పెద్ద భవనాలు కనబడేది. ఇక్కడ ఎందుకు ఉన్నాయి?
అటువంటి ఆనందం కనపడతా ఉంది. ఈరోజు మీరెంత ఆనందపడుతున్నారో అంతకు రెట్టింపు ఆనందం ఈరోజు ప్రజాప్రతినిధులుగా మేము కూడా సంతోషిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఎప్పుడైనా శాసనసభ్యులుగా గెలవగలుగుతాము, కానీ ఇన్ని లక్షల మందికి ఇల్లు, సొంత ఇంటి కల నెరవేర్చేటువంటి అవకాశం మళ్ళీ మా జీవితాల్లో తిరిగి వస్తుందని మాత్రం మేము అనుకోవట్లేదు. మనం చాలా గ్రామాలకు వెళ్తూ ఉంటాం. మన వాళ్ళు వచ్చి అమ్మ మాకు ఇల్లు లేదు, చాలా మంది అద్దె ఇళ్లలో ఉంటున్నాం, మాకు ఒక స్థలం ఇప్పించండి అని చాలా విజ్ఞప్తులు వస్తూ ఉండేవి. కానీ ఎప్పుడు కూడా మీకు మేము స్థలం ఇప్పిస్తామని ఒక భరోసా ఇవ్వలేకపోయేవాళ్ళం. ఎందుకంటే ప్రభుత్వ భూమి ఉంటే అక్కడ పట్టా ఇవ్వడానికి అవకాశం ఉండేది. కానీ ప్రభుత్వ భూమి లభించినటువంటి స్థలాల్లో మనం కొనుగోలు చేసి ఇవ్వాల్సినటువంటి పరిస్థితి. మరి భూముల రేట్లు చూస్తే మరి ముఖ్యంగా మన పట్టణ ప్రాంతాల్లో చుట్టుపక్కల దాదాపు ఎకరం కోటి రూపాయలు, 2 కోట్ల రూపాయలు కూడా పలికేటువంటి పరిస్థితులు ఉండేవి. మరి అంత ధర వెచ్చించి కొనాలంటే అది పెద్దగా అంటే అధికారంలో ఉన్నటువంటి వారు పూనుకుంటే తప్పితే సాధ్యపడే విషయం కాదు. మరి అలాంటి సమయంలో మన గౌరవ ముఖ్యమంత్రి గారు పాదయాత్ర చేశారు. పాదయాత్ర చేసినప్పుడు చాలా మంది వెళ్ళి ఆయన్ని కలిసి, అన్న మాకు కనీసం ఉండడానికి స్థలం లేదు, చాలా మంది అద్దె ఇళ్లలో ఉంటా ఉన్నాం, మేము సంపాదించే చేసుకునేటువంటి కూలీనాలి కష్టం అంతా కూడా అద్దెలకి సరిపోతుందని చాలా మంది మొరపెట్టుకున్నటువంటి పరిస్థితి. మరి అవన్నీ విన్న తర్వాత ఆయన నవరత్నాల్లో ఈ అంశాన్ని చేర్చి మరి వారు ఎన్నికలప్పుడు చెప్పారు 25 లక్షల మందికి ఇళ్ల పట్టాలు ఇస్తాను అని. కానీ అధికారం చేపట్టిన తర్వాత ఎవరైతే అర్హత ఉన్నారో వారందరినీ కూడా మనము ఎంక్వైరీ చేస్తే దాదాపు 33 లక్షల మంది ఈరోజు ఇళ్ల స్థలాలు లేనటువంటి నిరుపేదలు తేలేరు. మరి వాళ్ళందరికీ కూడా మన ఉగాది రోజు ఇళ్ల పట్టాలు ఇస్తాము అని ప్రకటించినప్పుడు ప్రతిపక్షం మంచి చేయడానికి ముందుకు రారు, కానీ మరి ఇట్లాంటి కార్యక్రమాల్ని అడ్డుకోవడానికి మాత్రం ముందుంటారు. మరి ఆ కార్యక్రమాన్ని ఆపడం కోసం అని చెప్పేసి కోర్టుల్లో వేసి దాన్ని అడ్డుకోవడం జరిగింది. మళ్ళీ ఇంకో డేట్ ఇచ్చారు, ఆ డేట్ మార్పిచ్చారు. ఇలా ప్రతిసారి జరుగుతూ ఉన్నప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు ఎట్టి పరిస్థితుల్లో డీ పట్టా అయినా ఇచ్చి వాళ్లకు ఇంటిని కేటాయించాలి అనేటువంటి ఒక చిత్తశుద్ధితో ఈరోజు మన 25 నుండి ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. మరి మనకి తెలుసు, గతంలో ఇళ్ల స్థలాలు ఇస్తే ఏదో భూమి ఎలా ఉంటుంది, దాన్ని చదరం చేయరు, మామూలుగా గుంటల్లాగా ఉంటుంది, మళ్ళీ అక్కడ ఇల్లు కట్టుకోవాలంటే దాన్ని మెరక తోలుకోవాలి, మెరక తోలుకోవాలంటే చాలా డబ్బులు పెట్టుకోవాల్సిన అవసరం ఉండేది. అంత డబ్బు వెచ్చించుకోవడానికి చాలా మందికి ఆ డబ్బు లేక వాళ్ళు ఇల్లు కట్టుకోలేకపోయేవాళ్ళు. లేదంటే ఇళ్ల స్థలం ఉంది, ఇల్లు మంజూరు చేస్తాం, ఇల్లు మంజూరు చేస్తే దాన్ని ప్రారంభం చేసుకోవాలంటే బేస్మెంట్ వరకు కట్టుకుంటే గానీ మనకి మొదటగా బిల్లు వచ్చేది కాదు. అంటే బేస్మెంట్ కట్టుకోవాలంటే దానికి కొంత పెట్టుబడి మనం ముందు పెట్టుకోవాల్సి వచ్చేది. అలాంటి పెట్టుబడి పెట్టుకునేటువంటి స్తోమత లేక మరి ఇల్లు కేటాయించినా కానీ కట్టుకునేటువంటి పరిస్థితి ఉండేది కాదు. మరి ఈ రోజు చూస్తే మన గౌరవ ముఖ్యమంత్రి గారు మొత్తం ఏదైతే ఉందో ఆ లేఅవుట్స్ మనం చూస్తుంటే నిజంగా ఇట్లాంటిది ప్రైవేట్ లేఅవుట్స్ కూడా ఇంత చక్కగా ఉండవు. చక్కగా రాళ్లు పాతి ఎవరి స్థలం వాళ్ళకి కేటాయించి మరి వాటికి మనకు మధ్యలో రోడ్లు వేసి ఈరోజు మనకు దాంట్లో ఇల్లు కట్టించే కార్యక్రమాన్ని కూడా చేయడం జరుగుతూ ఉంది. నిజంగా ఈ వచ్చేటప్పుడు ఈ లేఅవుట్ చూసినప్పుడు అనిపించింది, ఇంత చక్కగా ఉంది, ఇక్కడ ఇట్లాంటి ప్రదేశంలో మేము కూడా ఉంటే బాగుండు, ఒక స్థలం కొనుక్కొని ఇక్కడ ఇల్లు కట్టుకుంటే బాగుండు అనిపించింది నాకైతే.
నిజంగా అంత బాగుంది. మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు కడుతున్న ఈ కాలనీలు కాదు, జగనన్న ఊర్లు కడుతున్నారు. ఎందుకంటే మనకు ఈ లేఅవుట్ లో సంబంధించి దాదాపు 1724 మందికి పట్టాలు రాబోతా ఉన్నాయి. అంటే 1724 ఇంటూ 4 వేసుకున్నా కానీ దగ్గర దగ్గర మనకు ఈ ప్రదేశంలో ఒక 8,000 మంది నివాసం ఉండబోతా ఉన్నారు. 8,000 మంది అంటే ఒక మేజర్ పంచాయతీ లెక్క. మరి అంత మందిని ఒక చోట ఉండారు అంటే మరి రేపు భవిష్యత్తులో అక్కడ చిరు వ్యాపారులు వస్తారు, షాపులు పెట్టుకుంటారు, అన్ని అంటే కుల వృత్తుల వాళ్ళు ఉంటారు, వాళ్ళకి సంబంధించినటువంటి వ్యాపారాలు చేసుకుంటారు. ఈ విధంగా అంటే మన జీవనం ఇంకా ముందుకు తీసుకువెళ్ళి మెరుగ్గా అయ్యేదానికి మనకు ఇది చాలా ఉపయోగపడుతుంది. అంతేకాకుండా మరి మనకు గౌరవ ముఖ్యమంత్రి గారు 3 ఆప్షన్స్ ఇచ్చారు. ఏంటంటే ఇల్లు మంజూరు చేస్తారు. ఇల్లు మంజూరు చేసి ఆ ఇల్లు మొత్తం మేమే కట్టుకుంటాము అంటే మీకు 1,80,000 రూపాయలు మీకు 3 విడతల్లో అందజేయడం జరుగుతుంది. లేదు మాకు మెటీరియల్ ఇవ్వండి, దానికి సంబంధించినటువంటి మెటీరియల్ ఇస్తే మేము దానికి కావాల్సినటువంటి కట్టుబడికి డబ్బులు ఇవ్వండి అంటే ఆ విధంగానూ చేస్తారు. లేదు అసలు మేము పూర్తిగా కట్టుకోలేము, మాకు స్తోమత లేదు, పూర్తి స్థాయిలో మీరే కట్టివ్వండి అంటే ఆ బాధ్యత పూర్తి స్థాయిలో డిపార్ట్మెంట్ తీసుకుని మీకు ఇల్లు కట్టించిస్తారు. ఇంత గొప్ప అవకాశం నిజంగా ఎప్పుడూ కూడా రాదు. మనం ఇందాక ఒక గృహం శంకుస్థాపన చేసినప్పుడు ఆ సోదరిని అడిగితే, అమ్మ నేను కట్టుకోలేను, నాకు పూర్తిగా డిపార్ట్మెంటే కట్టివ్వండి అని చెప్పారు. నిజంగా అంటే మనకు ఇళ్ల స్థలాలు ఇచ్చిన తర్వాత మనకు పాత అంటే ఇదివరకు ఏదైనా స్థలాలు ఇస్తే మనం ఆ ఇల్లు కట్టుకోవాలి అంటే ఆ పక్కన 4 ఇళ్ళు కట్టుకునేవాళ్ళు కాదు, అక్కడంతా మురుగు వస్తుంది, మళ్ళీ దోమలు, రకరకాల వ్యాధులు. ఈ అవసరం లేదు, ఎందుకంటే మొత్తం అందరూ కట్టుకోవచ్చు, సొంతగా కట్టుకోవచ్చు, ప్రభుత్వంతో కట్టించుకోవచ్చు. ఈ గొప్ప అవకాశం ఇక ముందు రాదు. మొత్తం అంటే ఎక్కడ ఏ ఒక్క స్థలం కూడా ఖాళీ లేకుండా మనకు పూర్తి స్థాయిలో ఇల్లు నిర్మాణం కావడం జరుగుతుంది. మరి అంతేకాకుండా గౌరవ ముఖ్యమంత్రి గారు కేవలం లేఅవుట్స్ చేసి వదిలేయలేదు. మరి దాన్ని కావాల్సినటువంటి రోడ్లు, దానికి సంబంధించి మన జిల్లాకి 360 కోట్ల రూపాయలు కేటాయించారు. మరి వీటిలో త్రాగునీటి సౌకర్యం కల్పించడానికి దాదాపుగా 68 కోట్ల రూపాయలు త్రాగునీటి సౌకర్యం. మరి మనం ఇక్కడ ఉండాలంటే దానికి కావాల్సినటువంటి విద్యుత్ శక్తి, కరెంట్ ఉండాలి. మరి ఇళ్లలో కరెంట్ కావాలంటే మనం కరెంటు స్తంభాలు వేయించుకోవాలి, అన్ని మౌలిక సదుపాయాలు కలుగు చేసుకోవాలంటే దానికి సంబంధించి 62 కోట్ల రూపాయలు కేటాయించారు. అంటే మనం రేపు ఇల్లు కట్టుకుని ఇక్కడ గృహప్రవేశాలు చేసే నాటికి మనకు కావాల్సిన త్రాగునీరు కానివ్వండి, కరెంటు కానివ్వండి, మనం నడవడానికి రహదారులు కానీ ఇవన్నీ కూడా పూర్తి స్థాయిలో ఏర్పడబోతా ఉన్నాయి. నిజంగా ఇంత గొప్పగా ఇంత ముందు చూపుతో ఆలోచించి మనకు పేద బడుగు బలహీన వర్గాల పక్షంగా ఇంత మంచి కార్యక్రమాన్ని తీసుకున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారి రుణం నిజంగా ఎవ్వరం కూడా తీర్చుకోలేరు. అమ్మ చెప్పారు, ఇందాక చెప్పిన ఒక సోదరు చెప్పారు, మరి మేము కూలీ చేసుకుంటాము, మరి 6,000 రూపాయలు వస్తాయని. 6,000 రూపాయలు వస్తుంటే కనీసం 2,000 3,000 లేనిదే మరి అద్దెకి ఎక్కడా కూడా ఇల్లు దొరకట్లా. మరి 3,000 రూపాయలు సంపాదించే దాంట్లో అద్దెకే పోతే ఇంకా ఆమె ఏం పెట్టుకుని తినాలి, పిల్లల్ని ఏం చదివించుకోవాలి, ఇవన్నీ కూడా ఆలోచించి మరి ఈరోజు మన బిడ్డల్ని చదివించే పూర్తి బాధ్యత కూడా మన గౌరవ ముఖ్యమంత్రి గారు తీసుకుని మరి అమ్మఒడి కార్యక్రమం ఇచ్చారు. మరి ప్రతి బిడ్డను చదివించుకునే తల్లికి కూడా 15,000 రూపాయలు అమ్మఒడి కార్యక్రమంలో అందజేశారు. మరి అంతేకాకుండా మహిళలు ఆర్థికంగా బలోపేతం కావాలని ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ మహిళలు ఎవరైతే 45 సంవత్సరాలు ఉన్నాయో వాళ్లకు చేయూత కార్యక్రమం ద్వారా 18,750 రూపాయలు అందజేయడం జరిగింది. మరి అంతేకాకుండా డ్వాక్రాలో ఉన్నటువంటి మహిళలకు సంబంధించి ఆసరా కార్యక్రమంలో మరి 4 విడతలుగా రుణాలు ఎత్తేసే విధంగా మనకు ఒక విడత ఆల్రెడీ ఇచ్చి ఉండడం జరిగింది. మరి సున్నా వడ్డీ కింద 1,400 కోట్ల రూపాయలు సున్నా వడ్డీకి ఇవ్వడం జరిగింది. ఇట్లా ఈరోజు మనం ప్రపంచం అంతా కరోనాతో బాధపడతా ఉంది. కానీ ఆ రోజు లాక్డౌన్ టైంలో మరి మా పురుషులకు ఉద్యోగాలకు వెళ్ళాలన్నా కూలి పనులు చేసుకోవడానికి వెళ్ళాలన్నా ఎక్కడా కూడా అవకాశం ఉండల. కానీ ఈరోజు ఆ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న మహిళలు మాత్రం చక్కగా డబ్బులు నిండా చేతితో కలకలతాడుతూ ఉన్నారు. ఎందుకంటే ఎక్కడా కూడా ఏ పథకాన్ని ఆపలా. లాక్డౌన్ టైంలో కూడా మన మహిళలకి అన్ని రకాలుగా చేయూతనందించారు మన గౌరవ ముఖ్యమంత్రి గారు. ఈరోజు ఆ టైంలో మరి మగవాళ్ళు డబ్బులు లేకపోతే, పని లేకపోతే అమ్మ ఖర్చుల కోసం అని ఒక 100 రూపాయలు ఇవ్వండి అని ఆడాలని అడిగే పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలకి మన ముఖ్యమంత్రి గారు కల్పించారు. నిజంగా మనకు ఇంట్లో దీపం పెట్టిన వాళ్ళని ఎవ్వరూ మర్చిపోరు. ఈరోజు మనకి ఇల్లు ఇచ్చి మన ఇంట్లో ఒక దీపం వెలిగిస్తున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారు ఎప్పుడూ ఒక మాట అంటారు, నా తండ్రి ఫోటో పక్కన నా ఫోటో కూడా ప్రతి ఇంట్లో ఉండాలి, ఆ విధంగా నేను పాలన చేయాలి అని. మరి ఈరోజు ఫోటో రూపంలో కాదన్నా మిమ్మల్ని గుండెల్లో పెట్టుకుంటారు మహిళలు, ఏమాత్రం సందేహం లేదు. మరి ఇంత గొప్ప వరాన్ని ఈరోజు మాకు అందించినందుకు మా నియోజకవర్గమే కాదు, ఈరోజు రాష్ట్ర ప్రజల అందరి తరఫున కూడా మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అంతేకాదు, రేపు చాలా మంది ఇదేదో ఈ రోజు ఇచ్చేశారు, ఇక్కడితో అయిపోతుంది ఈ కార్యక్రమం, ఇంకా రావాల్సిన వాళ్ళు ఉన్నాము, మా పరిస్థితి ఏంటి అని అడుగుతూ ఉన్నారు. గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక్క మాట చెప్పారు, ఎక్కడికైనా ఏ ఊర్లోకి వెళ్ళి అడిగినా పేద చెల్లెమ్మలు మాకు ఇంటి స్థలం లేదు, ఇల్లు లేదు, చెయ్యొద్దండి అంటే ఒక్క చెయ్యి కూడా కనపడకూడదు నాకు అని. అంటే ఎంత చిత్తశుద్ధి ఉంటే ఆ మాట మాట్లాడతారో ఒకసారి ఆలోచించండి. ఈ రోజు అయిపోయే కార్యక్రమం అని ఎవ్వరూ అనుకోవద్దు. నిజంగా అర్హత ఉండి మనం గ్రామ సచివాలయంలో అప్లికేషన్ పెట్టుకుంటే అవి వెరిఫై చేసి ప్రతి 3 నెలలకు, అంటే మీరు అప్లికేషన్ పెట్టుకున్న 90 రోజుల్లో మళ్ళీ మీకు ఇంటి స్థలం కేటాయించే పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో ఉంది. కాబట్టి రాని వాళ్ళు ఎక్కడా కంగారు పడాల్సిన పని లేదు. ఎందుకంటే మనకు ఒకే కుటుంబం మరి ఒకే రేషన్ కార్డులో ఉంటుంది. మరి ఒక రేషన్ కార్డు అంటే మనకు ఆన్లైన్లో ఆల్రెడీ వాళ్ళకి ఇల్లు ఉంది అని వస్తుంది. మరి మీరు దాన్ని సపరేట్ చేయించుకోవాలంటే మరి ఇదివరకు ఒక రేషన్ కార్డు సపరేట్ చేయించుకోవాలన్నా, ఒక కొత్త రేషన్ కార్డు పుట్టించుకోవాలన్నా మనకి 2 ఏళ్ళు 3 ఏళ్ళు కూడా మనం అప్లికేషన్ పెట్టుకుని తిరుగుతూ ఉండే పరిస్థితి. ఈరోజు అసలు మనకు అవసరం లేదు. గ్రామ సచివాలయాలు మన గ్రామాల్లోనే ఉన్నాయి. మనం వెళ్ళి అప్లికేషన్ పెట్టుకుంటే మరి ప్రతి ఒక్క ఏదైతే మన ఇంటి స్థలానికి 90 రోజులు, అలాగే మనం కొత్త రేషన్ కార్డుకి ఎన్ని రోజుల కార్యక్రమం, అలాగే కొత్త పెన్షన్ మంజూరు చేయాలంటే మనకు 10 రోజుల్లో, ఇట్లా ప్రతి దానికి కూడా ఇన్ని రోజుల్లో పూర్తి చేయాలి అని మనకు ఆదేశాలు ఇవ్వబడి ఉన్నాయి. కాబట్టి మనం ఎక్కడా కూడా ఎవ్వరూ కూడా ఆందోళన చెందాల్సినటువంటి అవసరమే లేదు. మరి ఇన్ని రకాలుగా మన గురించి ఆలోచించి మంచి చేస్తున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారికి మరి మనమందరం కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఒక్కసారి జగన్ గారికి వినపడేలాగా గట్టిగా చప్పట్లు కొట్టాలని కోరుకుంటూ మరి మీ యొక్క చల్లని ఆశీర్వాదాలు, ఆ దీవెనలు ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారికి ఉంటాయని నేను మనస్ఫూర్తిగా నమ్ముతూ నాకు ఈ అవకాశం కల్పించినటువంటి సభకు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు.
పట్టా ఇచ్చి సంతకం తీసుకోవాలి కాబట్టి లబ్ధిదారులు సహకరించవలసిందిగా, సచివాలయ సిబ్బంది ఆ ఏర్పాట్లు చేయవలసిందిగా.